నిన్నటి ఎపిసోడ్లో ముగ్గురు ఫ్యామిలీస్ అయితే వచ్చారు కదా, అందులో డెమాన్ పవన్, సంజన, దివ్య గారి ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. వాళ్ళు వీళ్ళకి ఏ హింట్లు ఇచ్చారు అనేసి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందర మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. డెమాన్ పవన్ రెడీ అవుతూ ఉంటాడనమాట. అప్పుడే చింటూ అనే వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇంకా డెమాన్కి అర్థమైపోతుంది వాళ్ళ మదరే కదా వాళ్ళు పిలిచేది అనేసి వచ్చారని అక్కడ ఇక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తూనే ఉంటాడు. ఎక్కడ కనిపించలేదు, మమ్మీ రా మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. బిగ్ బాస్ డెమాన్ పవన్ అయితే ఫ్రిడ్జ్లో ఉండమని చెప్తాడు. అప్పుడే మెయిన్ డోర్ ఓపెన్ అవుతుంది. అందులో నుంచి డెమాన్ వాళ్ళ మదర్ అయితే వస్తారు. వచ్చేసి లోపలికి ఎంట్రీ అవుతానే ఫస్ట్ రీతు హాయ్ ఆంటీ అనేసి అంటది. హాయ్ అమ్మా అనేసి డెమాన్ పవన్ దగ్గరకు వచ్చి హగ్ చేసుకొని తన చేతిలో తీసుకొని వచ్చి ఉంటుంది అనమాట లడ్డు, అది అతనికి తినిపిస్తుంది. ఇంకా బిగ్ బాస్ అందరినీ రిలీజ్ చేస్తారు. అందరూ వచ్చి ఆంటీ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటారు. ఆంటీ ఎంత బాగున్నారంటే డెమాన్ వాళ్ళ మదరు ఎంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు అందరితో, ఏ కల్మషం లేకుండా అందరితో మాట్లాడుతున్నారు. చాలా బాగున్నారు, లక్ష్మీదేవిలాగా నవ్వుతూనే ఉన్నారు పోయే వరకు. నేనైతే ఏమనుకున్నానంటే డెమాన్కి ఏమైనా చెప్తుందేమో, రీతుతో ఎందుకు క్లోజ్ ఉంటున్నావు, బయటికి నెగిటివ్ వస్తుంది అనేసి ఏదైనా హింట్ ఇస్తుందేమో అనుకున్నా. కానీ అసలు ఆ థాటే లేదు ఆంటీకి. ఎంత క్లోజ్తో అందరితో కలిసిపోయిన రీతుతో కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. లాస్ట్ సీజన్లో కూడా లవ్ ట్రాకులు చాలామంది నడిపినారు. వాళ్ళల్లో మదర్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు నడిపిన ఆపోజిట్ పర్సన్తో మాట్లాడే వాళ్ళు కాదు, కొంచెం దూరం పెట్టేవాళ్ళు, లాస్ట్లో మాట్లాడేవారు. జస్ట్ మాట్లాడినా అంటే మాట్లాడినా అన్నట్టు మాట్లాడేవాళ్ళు. కానీ ఈసారి రీతుతో మాత్రం ఆంటీ అస్సలు అట్లాంటివి ఏ పట్టించుకోలేదు. తను ఏం చెప్పినా అవునా అమ్మ అవునా అమ్మ అని నవ్వుతూనే మాట్లాడుతున్నారు. ఇంకా టైం అయిపోతుంది అనేసి డిమాండ్ పవన్ వాళ్ళ అమ్మని పక్కకు పిలుచుకొని వెళ్ళి మాట్లాడతారు. అమ్మ నాన్న ఎలా ఉన్నారు, తింటున్నారా, అప్పటికంటే ఇప్పుడు బాగున్నారా అనేసి అడుగుతాడు. అప్పుడు వాళ్ళమ్మ చెప్తుంది, బాగున్నాడు నాన్న, అన్నీ తింటున్నాడు, మేము జ్యూస్ చేసి అన్నం అన్నీ మిక్సీకేసి ఇస్తున్నాము, తింటున్నాడు, అప్పటికంటే ఇప్పుడే బాగున్నాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు, నువ్వు మంచిగా ఆడు, నువ్వెందుకు నిద్రపోవట్లేదంట, బాగా నిద్రపోవు అని చెప్తుంది. అమ్మ అదేం లేదమ్మా, నేను అందరికీ వండి పెట్టాలి కదా, మూడు పూట్ల వండాలి, నాకు అదే ఉంటుంది, ఇంకా ఎప్పుడు నేను నిద్రపోవాలి, ఎవరికి వంట చేసే కూడా రాదు, అంతే ఏం లేదు, ఇక్కడ అందరు నన్ను బాగా చూసుకుంటారు, కానీ కెప్టెన్సీ టాస్క్ వచ్చేసరికి నన్ను స్ట్రాంగ్ అని తీసేస్తారు, ఇంకా అక్కడ కూడా సపోర్ట్ ఇచ్చేది రీతు, అందుకే తనని నేను బాగా చూసుకుంటాను, అంతే, అంతకు మించి మా మధ్యలో ఏం లేదు అని కొంచెం క్లారిటీ ఇచ్చాడు. వాళ్ళమ్మ అడగలేదు కానీ తనే కొంచెం క్లారిటీ ఇచ్చాడు వాళ్ళమ్మకు. ఇంకా వాళ్ళమ్మ కొంచెం తినిపించనా నానా అని అడుగుతుంది. చాలా మిస్ అయింది వాళ్ళమ్మ డెమాన్ని తినిపించాలని తనే అడుగుతుంది, తినిపించనా నానా అని. నాకైతే చాలా బాధ అనిపించింది ఆ క్షణం, ఎమోషనల్ అయ్యాను నేనైతే కనుక. అప్పుడు డెమాన్ పవన్ బిర్యానీ వేసుకొని వస్తాడు. వాళ్ళమ్మ తినిపిస్తూ మాట్లాడుకుంటూ ఇద్దరు తిన్న తర్వాత అందరూ ఇంకా వెళ్ళి కిచెన్లోకి వెళ్తాడు. అప్పుడు రీతు వచ్చి ఒక జోక్ వేస్తుంది, ఆంటీ మీ అబ్బాయి ఇక్కడ వంట చేస్తుంటే నేను సామాన్లు కడిగేది నేనే ఆంటీ అని జోక్ చేస్తుంది. అవునా అమ్మ అని వాళ్ళమ్మ నవ్వుతుంది. ఇంకా ఇమ్ము వచ్చి ఆంటీ మీకు ఎవరంటే ఇష్టం ఆంటీ అంటే ఆమెకి ఇంకా ఎవరికి ఏ క్లారిటీ ఇవ్వాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు, అందుకే పాపం ఆమె మీరు బాగా కామెడీ చేస్తారు అని చెప్పేసి అట్లా ఊరుకుంది అంతే. ఇంకా ఎవరి గురించి ఆమెకి ఏం పెద్దగా తెలిసినట్టు లేవు. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా హిట్స్ ఇవ్వు అని చెప్పి పంపించినా తను చెప్పే పొజిషన్ అయితే లేదు. ఎందుకంటే ఆమె ఎవరిని తక్కువ చేసి చూడాలి, వీళ్ళని ఇలా బ్యాట్ చేయాలి, అలా నెగిటివ్గా పోర్ట్రే చేయాలనే అసలు ఆ థాటే లేదు ఆమెకి. ఎంత ప్యూర్ హార్టెడ్గా ఉన్నారంటే ఆమె చాలా బాగున్నారు, మహాలక్ష్మిలా లక్ష్మీదేవిలా అనిపించారు నాకైతే. ఆమె చూస్తుంటే నాకు మా మదర్ గుర్తొచ్చారు. ఎంత బాగున్నారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు, ప్రతి నవ్వుతూనే ఉన్నారు ప్రతి ఒక్కరితోనూ. ఇంకా డెమాన్ పవన్ టైం అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో బిగ్ బాస్ ఒక సాంగ్ వేస్తారు, అమ్మ సాంగ్ వేస్తారు. అందరు ఎమోషనల్ అయిపోయినారు. ఎంత బాధ అనిపించిందంటే ప్రతి ఒక్కరు ఏడ్చినారు చూడు. భరణి గారు, దివ్య గారు, కళ్యాణ్, రీతు, తనూజ అందరూ, ఇమ్మాన్యుయల్ అందరూ ఏడ్చినారు. ఎంత బాధ అనిపించిందో ఆ సాంగ్ చూస్తుంటే. ఇంకా డ్యాన్స్ చేసిన తర్వాత పవన్ వాళ్ళ అమ్మ దగ్గర కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాడు. వాళ్ళ అమ్మ వెళ్ళేటప్పుడు కూడా రీతు దగ్గరకు వచ్చి ఏడవద్దమ్మా అనేసి చెంపలు పట్టుకొని ఏడవద్దమ్మా మేము అందరం ఉన్నాం కదా నీకు అనేసి చెప్పి వెళ్తుంది. ఇంకా మార్నింగ్ అయితే బిగ్ బాస్ సాంగ్ వేస్తాడు కదా, ఆ సాంగ్ వేస్తాడు, అందరు కలిసి డ్యాన్స్ చేస్తారు బాగా. తర్వాత అందరు ఫ్రెష్ అప్ అవుతారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత సంజన గారిని కన్ఫెక్షన్ రూమ్లోకి పిలుస్తాడు బిగ్ బాస్. పిలిచి నీకైతే ఫ్యామిలీ వీక్ లేదు కదా, నీకు ఎవరన్నా హౌస్ మేట్స్ టైం నీకు ఇస్తే ఆ టైంలో నీకు మీ ఫ్యామిలీ వస్తారనేసి చెప్తాడు. ఎవరినైనా ఒప్పించుకొని నీ టైం తీసుకో అనేసి చెప్తాడు. అప్పుడు ఓకే అనేసి సంజన బయటకు వచ్చి ఇమాన్యుల్ని అడుగుతుంది. ఇమాన్యుల్కు చెప్తుంది నీకు ఎవరైనా టైం ఇస్తే తీసుకోమన్నాడు అంటే, అప్పుడు ఇమాన్యుల్ నా దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది కదా మమ్మ, నీకు ఇస్తాను ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తాను తీసుకో నాకు సరిపోతుంది అనేసి చెప్తుంది. ఓకే అనేసి అంటది. తర్వాత కళ్యాణ్ వెంటనే వచ్చేసి నేను కూడా ఇస్తాను నీకు ఒక ఫైవ్ మినిట్స్ ఇస్తాను తీసుకోండి అంటది. సరే ఓకే అంటది సంజన. అప్పుడు ఇమాన్యుల్ వద్దు, ఎందుకు టైం అంతా అందరికీ ఇచ్చేస్తున్నావు, నీకు ఫ్యామిలీ ఉంది కదా, నువ్వు వాళ్ళతో స్పెండ్ చేయాలి కదా, వద్దు వద్దు అనేసి ఇమాన్యుల్ చెప్పినా వినడు కళ్యాణ్. ఇంకా భరణి గారు ఉన్నారు కదా, భరణి గారిని అడగడానికి తను ఇంత ముందుకు నీకోసం నేను అది ఓపెన్ చేసినాడు కదా బాక్స్, అట్లా చేసినాను నీకోసం సాక్రిఫైస్ చేసినాను అని చెప్తాడు కానీ సంజన అడగడానికి కొంచెం సిగ్గుగా ఉంది బిగ్ బాస్ అనేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇమాన్యుల్ వచ్చి ఎవరిని అడగొద్దు మమ్మ, చాలు ఇంకా నీకు ఇంత టైం చాలు, ఎవరికైనా వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని ఉంటుంది కదా, నేనే ఇచ్చేవాడిని కానీ నాకు తను వస్తే కనుక నా గర్ల్ ఫ్రెండ్ మాట్లాడడానికి సరిపోదు అనేసి చెప్తాడు. ఇప్పుడు సంజన ఓకే ఎవరిని అడగను అనేసి అంటుంది. తర్వాత బిగ్ బాస్ వచ్చి సంజన మీకు ఎంత టైం వచ్చింది చెప్పండి అనేసి అడిగినప్పుడు సంజన చెప్తుంది, కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ ఇచ్చినాడు, ఇమాన్యుల్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చినాడు బిగ్ బాస్ అనేసి. అప్పుడు సంజన ఏమంటుందంటే, కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ ఇచ్చినాడు కానీ బిగ్ బాస్ నేను వన్ మినిటే తీసుకుంటానని ఆమె అక్కడ బాగా ఆలోచించింది చూడు. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ అయినా ఇంపార్టెంటే కదా. కళ్యాణ్ టైం తను ఫిఫ్టీన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తీసుకుంటే తనకు ఉండేదే ఫిఫ్టీన్ మినిట్స్, దాంట్లో టెన్ మినిట్సే ఉంటుంది. అప్పుడు తన ఫ్యామిలీతో ఏం స్పెండ్ చేస్తాడని ఆలోచించి వన్ మినిటే తీసుకుంటుంది సంజన. నాకు అక్కడ బాగా అనిపించింది ఆలోచించడం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ అందరికీ ఎవరికి కావాలనే ఫ్యామిలీ వీక్ టైం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. నేనేమనుకున్నానంటే ఫస్ట్ తను కావాల్సి సింపతి క్రియేట్ చేయడానికి ఇట్లా టైం ఇస్తున్నాడేమో అనుకున్నాను. కానీ అలా కాదు, తను ఆర్మీలో ఉన్నారు కదా, నెలలు నెలలు అక్కడే ఉండి తను ఫ్యామిలీకి దూరంగా ఉండేది అలవాటైపోయింది తనకి. కాబట్టి తను ఫ్యామిలీ లేకున్నా నేను ఇక్కడ సర్వే అవ్వగలను అని కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. కాబట్టి తను ఏం అంత పట్టించుకోవట్లేదు, ఫ్యామిలీ గురించి ఆలోచించట్లేదు. ఇంకొకటి ఏంటంటే తను ఇన్ని సంవత్సరాలు దూరం ఉండి ఇప్పుడు అందరి ముందర తన ఎమోషనల్ ఎక్కడ బయటపడుతుందో, వాళ్ళ ముందర ఎమోషనల్ అవుతాను అమ్మని చూస్తే అనేసి తను బ్యాక్ స్టెప్ వేస్తున్నాడు. అంతేకాని ఇక్కడ ఏం సింపతి చేయాలనేసి కళ్యాణ్ చేయట్లేదు. ఒకవేళ తను సింపతి క్రియేట్ చేయాలనుకునింటే టైం అడిగినప్పుడు ఎవరైనా అవునా నాకు కూడా ఫ్యామిలీ ఉన్నారు వస్తారు, నా అమ్మని చూడాలి, నేను కూడా తనుతో మాట్లాడాలి, అయ్యో సర్లే పర్లేదు నీకు ఇచ్చేస్తానులే అనేసి అట్లా కొంచెం బాధపడినట్టు అట్లా సింపతి క్రియేట్ చేసేవాడు. కానీ తను అసలు ఏమేమో ఆలోచించట్లేదు. నాకు యూజ్ అవ్వకపోయినా పక్క వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, నాకంటే వాళ్ళు ఎక్కువ హ్యాపీ అవుతారు కదా అనేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. అంతేగాని తను సింపతి కోసమైతే కాదు, అలా ఎవరు అనుకోకండి అబ్బా, తను చాలా జెన్యున్గానే చేస్తున్నాడు. ఇంకా ఎపిసోడ్ విషయానికి వస్తే సంజన ఫ్యామిలీ అయితే పంపిస్తారు బిగ్ బాస్. ముందుగానే సర్ప్రైజ్ చేద్దాం సంజన అనేసి వాళ్ళు ఫ్లవర్స్ అయితే పెడతారు టేబుల్ మీద. కానీ తనుజ చూడడం సంజన లేట్ అవుతే ఎప్పుడు చూస్తుందో, ఎప్పుడు సర్ప్రైజ్ అవుతుందో, లేట్ అవుతుంది అనేసి ఇంకా తనుజ తీసుకెళ్ళి కెప్టెన్ రూమ్లో బెడ్ మీద అయితే పెడుతుంది. సంజన కెప్టెన్ రూమ్లోనే ఉంటుంది, బాత్రూంలో ఉంటుంది. బయటికి వచ్చి చూస్తే సర్ప్రైజ్ అవుతుందేమో అనుకోని అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ తనైతే ఏం సర్ప్రైజ్ అవ్వలేదు. ఎందుకంటే ఏడ్చి ఏడ్చి తన కన్నీళ్ళు ఇంకిపోయాయి. ఇంకా వస్తున్నారు అమ్మయ్య ఇంతే చాలు అనేసి అట్లా నార్మల్గా ఉండిపోతుంది. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అయితే వస్తారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు వాళ్ళ హస్బెండ్ అయితే వస్తారు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది, అందరూ బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగా మాట్లాడతారు ఆ పిల్లోడైతే. కానీ ఇక్కడ డిసప్పాయింట్ ఏంటంటే చిన్న పాప అయితే కనుక అసలు వాళ్ళ అమ్మని కనుక్కోలేకపోయింది, గుర్తుపట్టలేక ఏడుస్తుంది. తననైతే బయటికి పంపించారు ఇంకా బిగ్ బాస్ ఏడుస్తూనే ఉంది కదా అనేసి. ఇంకా పెద్ద బాబుతో అయితే ఆడుతుంది, బాగా ఆడుకుంటూ నవ్వుకుంటూ ఇంకా ఏడవనని ఫిక్స్ అయిపోయింది. కానీ ఫస్ట్లో సంజన ఫుల్ ఏడుస్తుండే, ఎప్పుడు ఏడుస్తూనే ఉండే. ఇప్పుడైతే అప్పటికి ఇప్పటికి చాలా స్ట్రాంగ్గా అయింది సంజన. ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా ఏం హింట్ అయితే ఏం ఇవ్వలేదు, కానీ బాగానే మాట్లాడుతున్నారు, అందరితో కలిసి ఉండు, బాగా కొట్లాటలు తక్కువనే ఉన్నాయి అని చెప్పేసి ఇమ్ముని పిలుచు అనేసి ఇమ్ముతో కొద్దిసేపు మాట్లాడతారు. అప్పుడు ఇమ్ముకు చెప్తాడు వాళ్ళ హస్బెండ్, ఇక్కడ టెన్ పర్సెంటే గొడవ పడుతుంది అనేసి. అప్పుడు ఇమ్ము టెన్ పర్సెంటేనా టెన్ పర్సెంట్కే ఇంత హౌస్ని అంత అతలాకుతలం చేస్తున్నావా అమ్మమ్మ అనేసి అడుగుతాడు. ఇంకా ఇమ్ము అయితే ఇంకా ఆ బాబుని ఎత్తుకొని ఆడిస్తూ మీ మమ్మీని తీసుకెళ్ళిపో ఇంటికి పంపిద్దాం నువ్వు ఉండురా అనేసి అంటే ఆ పిల్లోనికి ఏమర్థమైందో కానీ ఆ ఓకే అని చెప్తాడు ఆ పిల్లోడు. ఎంత బాగా మాట్లాడుతున్నాడు ఆ పిల్లోడు కూడా, అందరితో కలిసిపోయి ఆడుకుంటూ బిగ్ బాస్ హౌస్ మొత్తం అల్లరి అల్లరి చేసినాడు ఆయనతసేపు. తర్వాత సంజన ఫ్యామిలీ వాళ్ళ టైం అయితే అయిపోతుంది. ఇంకా వాళ్ళకు ఒక సాంగ్ వేస్తాడు, అదే లాలిజో అనేటి ఆ టైప్లో సాంగ్ వేస్తాడు. ఇంకా తర్వాత సంజన ఫ్యామిలీ అయితే వెళ్ళిపోతారు. తర్వాత బిగ్ బాస్ అయితే ఫ్రీజ్ చేసే గేమ్ అయితే రెడీ చేసినాడు. అందులో ఫస్ట్ బాయ్స్ని ఫ్రీజ్ చేసినాడు. ఇంకా గర్ల్స్ అందరు వెళ్ళి మేకప్ ఐటమ్స్ అన్నీ తెచ్చి వీళ్ళని గర్ల్స్ రెడీ చేసినారు. ఇమాన్యుల్ని చూడాలి రెడీ చేసినప్పుడు ఎట్లున్నాడంటే ఫుల్ నగొచ్చింది నాకైతే. మీరు కూడా ఒకసారి చూడండి ఎట్లున్నాడో. తర్వాత ఇంకా ఇప్పుడు బిగ్ బాస్ గర్ల్స్ని ఫ్రీజ్ చేస్తాడు. ఇంకా బాయ్స్కి ఛాన్స్ వచ్చింది అనేసి అందరినీ మేకప్ ఐటమ్స్తోనే అన్నీ గీసి గీసి బాయ్స్ లాగా రెడీ చేస్తాడు వాళ్ళను. అట్లాగా అందరూ ఫ్రీజ్ చేసే గేమ్ ఆడుతుంటారు. హౌస్ మొత్తాన్ని ఫ్రీజ్ చేస్తాడు బిగ్ బాస్. స్టోర్ రూమ్లో నుంచి దివ్య వాళ్ళ మదర్ అయితే వచ్చాడు. వాళ్ళ మదర్ వస్తుంది, ఎంత ఎనర్జిక్గా వస్తుంది అంటే ఫుల్ ఎనర్జీతో ఫుల్ జోష్గా అందరితో నవ్వుతూ మాట్లాడి దివ్య కంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనే విధంగా వచ్చేది వాళ్ళ మదర్. వాళ్ళ మదర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా అందరిని హాల్లో కూర్చోబెట్టి అందరి గురించి చెప్తుంది. ఇంకా రీతు పవన్ అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత కాలమే ఉంటారు, ఇంకా బిగ్ బాస్ అయిపోతానే బై బాయ్ చెప్తారేమో అనుకుంటున్నాను అని చెప్తుంది. తర్వాత ఇమాన్యుల్ది అయితే మీ రోజు ఒక నియోజకవర్గానికి చెందిన వాళ్ళే కాదు అని చెప్తుంది. తనుజనైతే అందరినీ గ్రిప్లో పెట్టుకున్నావు కానీ నువ్వు సపోర్ట్ లేరంటావు, అందరినీ సపోర్ట్లోనే ఉండారని చెప్తుంది. ఇంకా భరణి గారి దగ్గరకు వచ్చేసరికి ఒక స్టోరీ అయితే చెప్తుంది. ఇంకా ఆ స్టోరీ రియలా ఫేక్ అనేది ఇంకా మీరే ఆలోచించుకోవాలి. నేనైతే రియల్ అనే అనుకుంటున్నా. ఆ స్టోరీ ఏంటంటే వాళ్ళ అన్నయ్య సూసైడ్ చేసుకొని చనిపోయినారంట. ఆయన భరణి గారిని చూస్తే సేమ్ వాళ్ళ అన్నలానే అనిపిస్తారని చెప్పింది. దివ్య గారితో కూడా అలానే చెప్పి పంపించిందంట, ఆయనతో క్లోజ్గా ఉండు అన్నయ్య అని పిలుచు అనేసి. అందుకు ఆమె భరణిని అన్నయ్య అని పిలుస్తుందంట. అప్పుడు మనకు తెలియదు కదా మనం ఎందుకు ఎమోషనల్ అవుతుంది భరణితో క్లోజ్ అవుతుంది అని నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది. నేను ఆ స్టోరీ రియల్ అని ఎందుకు అనుకుంటున్నానంటే దివ్య ఎవరిని హౌస్మేట్స్ని అన్నయ్య అని పిలవలేదు, పిలిచింది భరణి ఒక్కరినే. మళ్ళీ వారిని కూడా భరణి గారు అని రెస్పెక్ట్ ఇచ్చే పిలుస్తుంది కాబట్టి ఆయన విషయానికి వచ్చేసరికి తను వెంటనే ఎమోషనల్ అయిపోతుంది. అందుకు నేను రియల్ అని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే బిగ్ బాస్ సాంగ్ అయితే వేశారు. వాళ్ళతో కలిసి వాళ్ళ మదర్ కూడా డ్యాన్స్ చేసింది. ఇంకొక మాట అయితే చెప్పింది వాళ్ళ మదరు, పిల్లల్ని ఎప్పుడు ఆపకండి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో చేసే విధంగా మనం ఎంకరేజ్ చేయాలి, వెనకల నుండి వాళ్ళని ఎప్పుడు ఆపకూడదు అనేసి చెప్పింది. ఎంత మంచి మాట చెప్పిందో. అట్లా సపోర్ట్ చేయడం ద్వారానే దివ్య ఈ పొజిషన్లో ఉందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.